ఇది వచ్చేసి twenty model.
Okay.
Twenty model ఫార్టీకి ఇచ్చేద్దాం. స్ప్లెండర్ ప్లస్ ఇరవై మూడు మోడలే సేమ్ సిక్స్టీకి ఇచ్చేద్దాం.
మూడు ఇరవై మూడు మూడు ఇరవై మూడు మోడల్నా?
పైన చెప్పాను కదా, మూడు ఇరవై మూడు మోడలే. ఇక్కడ ఉన్న వెహికల్స్ వరకే. ఏమైనా కావాలి అంటే మటుకు ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకోమని చూసుకోమని చెప్పి ఇక్కడ అడ్వాన్స్ ఇస్తే తెప్పిస్తాం అంతే. ఫోన్లో మటుకు చెప్పలేము ఏమి.
ఓకే.
ఫోన్స్
మన వ్యూవర్స్ కొంతమంది ఎన్ఎస్లు ఇవి అడుగుతున్నారు, ఇవి కూడా ఎంత తెప్పించే అవకాశం ఉందా?
ఇక్కడికి వచ్చి ముందు మీరు చూసుకున్నదనుకో మేము ఫోటో చూపిస్తాం, అవి ఫోన్లో ఉంటాయి.
ఓకే ఓకే
మీరు ఓకే అనుకుంటే బండ్లు తెప్పిస్తాం, బండి కాడికి పంపించైనా చూసుకొని.
ఓకే.
ఇది ట్వంటీ త్రీ మోడల్ యాభై,
యాభై వేలు ట్వంటీ త్రీ.
ట్వంటీ త్రీ అయితే యాభై. మీకు పోయినసారి చెప్పినట్టే స్పోర్ట్ బండి నలభై వేలు ట్వంటీ త్రీ మోడల్.
ఓకే
కొత్త మీకు పోయినసారి చూపించిన మొత్తం అయిపోయాయి, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చాయి మొత్తం.
ఓకే. ఏ వెహికల్ అయినా కానీ ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చేసిస్తారు.
వెహికల్ అయినా కానీ ఇంజన్ పరంగా కంప్లైంట్
బండిలో ఇంజిన్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వీళ్ళు వన్ మంత్లో మార్చి ఇచ్చేస్తారు. స్టార్ సిటీ ఓకే యాభై వేలు final.
ఇరవై మూడు యాభై వేలు. Raider twenty two model forty five.
Forty five.
ఇవి ఫార్టీ ట్వంటీ త్రీ మోడల్. ఈ వెహికల్స్లో ఏ వెహికల్ అయినా కానీ అదే రేటుకి ఇచ్చేద్దాం ఫైనల్గా.
ఓకే.
బండి కూడా చూసుకున్నట్టయితే ప్రతి బండి ఐదు వేలు ఏడు వేలు అలా తిరిగి ఉంది. మీరు వచ్చి చూసుకోండి బండి, ఏదైనా కంప్లైంట్ ఉన్నా చేపించేద్దాం. మోడల్
రెండు వేల పదిహేడు B S four Shine forty five.
forty five. మళ్ళీ ఇది వచ్చేసి twenty model HF deluxe ఇరవై model forty thousand.
Okay. Latest model Shine hundred twenty three model ఎంత ఫైనల్ ప్రైస్?
Shine hundred twenty three యాభై.
యాభై వేలు. కొత్త
యాక్టివా ఇరవై నాలుగు మోడలే సెవెంటీ ఫైవ్.
యాక్టివా.
ఇరవై నాలుగు, ఇందులో ఇరవై మూడులు కూడా ఉన్నాయి. ఇరవై మూడు అయితే sixty five.
Okay. TVS Jupiter ఏ మోడల్ ఏదన్నా?
Jupiter twenty two forty.
Twenty two final price.
ఇది అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా వినుకొండ. ఏ బండి కావాలన్నా ఇక్కడికి ఆఫీస్ అడ్రస్కి రండి, లేదంటే మా నెంబర్కి ఫోన్ చేస్తే మేము లొకేషన్ పెడతాం. లొకేషన్కి వచ్చి బండి చూసుకొని రేట్ అది మాట్లాడుకోండి. ఏదైనా యాభై కిలోమీటర్ల లోపు అయితే ఫైనాన్స్ ఇస్తాం, యాభై కిలోమీటర్లు దాటితే ఫైనాన్స్ అయితే క్యాష్ పెట్టి తీసుకెళ్లాల్సిందే. తెలంగాణ వాళ్ళకు ఉండదు, ఓన్లీ ఏపీ వాళ్ళకైతేనే సరిపోద్ది. అయితే ట్వంటీ ఫోర్ ఇది టీవీఎస్ ఎక్సెల్ రీడింగ్ కూడా వచ్చేసి అంతే ఆరు వేలు తిరిగింది.
ఓకే
ఇరవై నాలుగు మోడల్ అరవై వేలకి ఇచ్చేద్దాం.
ఓకే. Price రెండు వేల ఇరవై నాలుగు మోడలు ఎక్సెల్ యాభై ఎనిమిది ఫిఫ్టీ ఎయిట్కి ఫైనల్ ఇచ్చేస్తారు.
యాభై ఎనిమిది ఫైనల్, fifty eight fifty eight final. ఇది ట్వంటీ త్రీ మోడల్ యాభై,
యాభై వేలు ట్వంటీ త్రీ.
ట్వంటీ త్రీ అయితే యాభై. మీకు పోయినసారి చెప్పినట్టే స్పోర్ట్ బండి నలభై వేలు ట్వంటీ త్రీ మోడల్.
ఓకే
కొత్త మీకు పోయినసారి చూపించిన మొత్తం అయిపోయాయి, ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చాయి మొత్తం.
ఓకే. అవి కూడా చూద్దాం.
ఇరవై మూడులోనే ఎక్సెల్ ఇరవై మూడు మోడలే మొత్తం.
ఇవి ఏ మోడల్ అన్న ఎక్సెల్స్?
ఇక్కడ ఏ బండి అయినా ఇరవై మూడు మోడల్ ఇక్కడ ఉంది.
ఇవన్నీ ఇరవై మూడు మోడల్స్ ఎక్సెల్.
ఏదైనా యాభై వేలు ఏ బండి కావాలన్నా.
ఏదైనా యాభై వేలు. మోడల్ కూడా రెండు వేల ఇరవై మూడు మోడల్. బళ్ళు కూడా పెద్దగా తిరగలేదు, బళ్ళు కూడా బాగున్నాయి. ఇంకా వీటికి బయట అవుట్డోర్లో పెట్టడం వల్ల డస్ట్ అది పట్టి సరిగ్గా సర్వీసింగ్ చేయలేదు. సర్వీసింగ్ చేసి పక్కన పెడితే బాగా ఇంకా నీట్గా ఉంటాయి ఇండోర్లో పెడితే. రెండు వేల ఇరవై మోడల్ అంటే
మీకు ఏదైనా కంప్లైంట్ ఉన్నా చేపిచ్చేద్దాం. బండి ఏదైనా ఇంజన్ కంప్లైంట్ వస్తే ఒక వన్ మంత్లో మార్చుకొని అదే మోడల్ బండి ఇచ్చేస్తాయి. వీటిల్లో కూడా సేమ్ ఎక్సెల్ అయినా కానీ స్పోర్ట్ అయినా కానీ రైట్ అన్న ఏ వెహికల్ అయినా కానీ ఇంజన్ పరంగా కంప్లైంట్.
వీటిల్లో కూడా ఎక్సెల్ అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ ఏ వెహికల్ అయినా కానీ ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చేసిస్తారు. బండిలో ఇంజిన్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వీళ్ళు వన్ మంత్లో మార్చి ఇచ్చేస్తారు.
ఇక్కడ చూసుకున్నట్టయితే స్టార్ సిటీ ఇరవై మూడు మోడల్ యాభై వేలు.
స్టార్ సిటీ ఓకే యాభై వేలు final.
ఇరవై మూడు యాభై వేలు. Raider twenty two model forty five.
Forty five.
ఇవి ఫార్టీ ట్వంటీ త్రీ మోడల్. ఈ వెహికల్స్లో ఏ వెహికల్ అయినా కానీ అదే రేటుకి ఇచ్చేద్దాం ఫైనల్గా.
ఓకే.
బండి కూడా చూసుకున్నట్టయితే ప్రతి బండి ఐదు వేలు ఏడు వేలు అలా తిరిగి ఉంది. మీరు వచ్చి చూసుకోండి బండి, ఏదైనా కంప్లైంట్ ఉన్నా చేపించేద్దాం. ఇక్కడ చూసుకున్నట్టయితే బిఎస్ ఫోర్లు ఉన్నాయి షైన్లు.
ఇది ఎంత బిఎస్ ఏ మోడల్ అనేది?
ఇది పదిహేడు మోడల్,
రెండు వేల పదిహేడు B S four Shine forty five.
forty five forty five final ఇచ్చేద్దాం.
Okay, పక్కన డిలక్స్ కూడా okay.
Deluxe twenty three model, twenty three model sixty five ఏ వెహికల్ అయినా. డిలక్స్ వచ్చేసి ట్వంటీ త్రీ, ఇది వచ్చేసి ఎయిటీన్ మోడల్. ఈ షైన్లు రెండు
ఈ రెండు షైన్లు eighteen models, B S four eighteen.
eighteen model యాభై ఫైనల్.
ఎంత ఇది ప్రైస్? యాభై వేలు. ఓకే, ఇది డస్ట్ ఇలా కనబడుతుంది, సర్వీసింగ్ చేస్తే ఇంకా నీట్గా ఉంటాయి బళ్ళు, రిపేర్లు కూడా ఏమి ఉండవు వీటికి.
ఇక్కడ ఎన్లో పెడతాం కదా, రిపేర్లన్నీ చేపించి పెడతాం మనమే.
మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది, వీడియోలో చూడడం కన్నా కానీ.
ట్వంటీ త్రీ మోడల్ ఇది
ఓకే,
యాభై వేలు final.
C D hundred, C D one ten
C D C D one ten
twenty three model ఎంత ప్రైస్?
యాభై.
యాభై వేలు.
కొత్త వెహికల్ వచ్చేసి లక్ష రూపాయలు దాకుంది, యాభై వేలు.
ఓకే, ట్వంటీ త్రీ అంటే ఎంత?
ట్వంటీ త్రీ
గట్టిగా వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాలేదనుకుంటా, జస్ట్ పదమూడు వేలు తిరిగింది.
అంతే, పదమూడు వేలు తిరిగింది బండి. రీడింగ్ కూడా టూ ప్లస్ టైర్లు వస్తుంది. ఇవి కూడా ట్వంటీ త్రీ మోడల్. ఇది వచ్చేసి twenty model HF deluxe, ఇరవై మోడల్ ఫార్టీ థౌజండ్ ఇందాక చెప్పాను కదా బయట.
okay, రెండు వేల ఇరవై మోడల్ బండి నలభై వేల రూపాయలు మాత్రమే కేవలం.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇగో అటు సైడ్ ఇంకొన్ని బండ్లు ఉన్నాయి, ఇవి కూడా అంతే యాభై వేలు. ఇది twenty three model. Shine hundred ఇది latest model, Shine hundred twenty three యాభై యాభై వేలు.
Okay, latest model Shine hundred twenty three model ఎంత ఫైనల్ ప్రైస్? యాభై వేలు. కొత్త బండి ఎంత ఉంటుందన్న?
కొత్త బండి తొంభై ఐదు.
తొంభై ఐదు.
షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోమను, ఇక్కడ చూసుకోమను వేరియేషన్. ఆఫ్ రేటుకి వస్తుంది వెహికల్.
అవును.
రీడింగ్ కూడా పెద్దగా తిరిగింది ఏం లేదు vehicle, twenty thou twenty two తిరిగింది.
ఓకే,
ఈ డిలక్స్ కూడా ట్వంటీ త్రీనే.
twenty three.
ఇది వచ్చేసి twenty model, twenty model ఫార్టీకి ఇచ్చేద్దాం.
Okay,
Splendor plus twenty model forty thousand, B S six నలభై వేలు,
Splendor plus twenty model B S six B S six vehicle నలభై వేలకి ఇచ్చేస్తారు. ఓకే, కొత్త బండి అది లక్ష రూపాయల చిల్లర ఉంది, లక్ష ఐదు వేలు దాకా ఉంది.
లక్ష ఐదు వేలు దాకా. యాక్టివా ఇరవై నాలుగు మోడలే సెవెంటీ ఫైవ్, ఇరవై నాలుగు.
యాక్టివా.
ఇందులో ఇరవై మూడులు కూడా ఉన్నాయి, ఇరవై మూడు అయితే సిక్స్టీ ఫైవ్.
ఓకే,
ఇక్కడ వచ్చే జూపిటర్ ట్వంటీ టూ మోడల్ ఇది ఫార్టీ థౌజండ్కి ఇచ్చేద్దాం. ఫుల్ క్లాస్ ఉంది బండి అయితే చూసుకో.
టీవీఎస్ జూపిటర్ ఏ మోడల్ ఏదన్నా?
Jupiter twenty two forty, నలభై వేలు ఫైనల్ ఇచ్చేద్దాం.
Twenty two. Final price నలభై వేలు.
బండి అయితే ఎక్కడ చిన్న చిన్న స్క్రాచ్ స్క్రాచెస్ కానీ బండి పరంగా బాగుంది బండి.
ఓకే, ఏమైనా ఉన్నా కానీ మనం మెకానిక్ తెచ్చినా సరే, మీరు ఎవరైనా వచ్చినా సరే టెస్ట్ డ్రైవ్ చేసుకొని వివరంగా చూసుకొని తీసుకెళ్ళవచ్చు అనమాట.
షైన్
ఓకే
ఇక్కడ రైడర్లు రైడర్లు చూసుకున్నట్టయితే ఇక్కడ మూడు బండ్లు ఉన్నాయి.
ఓకే,
ఇరవై మూడు మోడలే సేమ్ సిక్స్టీకి ఇచ్చేద్దాం.
మూడు ఇరవై మూడు మూడు ఇరవై మూడు మోడల్నా?
బయట చెప్పాను కదా, మూడు ఇరవై మూడు మోడలే. ఇక్కడ ఉన్న వెహికల్స్ వరకే. ఏమైనా కావాలి అంటే మటుకు ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకోమని చూసుకోమని చెప్పి ఇక్కడ అడ్వాన్స్ ఇస్తే తెప్పిస్తాం అంతే. ఫోన్లో మటుకు చెప్పలేము ఏమి.
ఓకే.
ఫోన్స్
మన వ్యూవర్స్ కొంతమంది ఎన్ఎస్లు ఇవి అడుగుతున్నారు, ఇవి కూడా ఎంత తెప్పించే అవకాశం ఉందా?
ఇక్కడికి వచ్చి ముందు మీరు చూసుకున్నదనుకో, మేము ఫోటో చూపిస్తాం, అవి ఫోన్లో ఉంటాయి.
ఓకే ఓకే
మీరు ఓకే అనుకుంటే బండ్లు తెప్పిస్తాం. బండి కాడికి పంపించైనా చూసుకొని ఇక్కడికి రావాలి ఫస్ట్ ఆఫీస్.
ఓకే ఓకే. వీళ్ళ దగ్గర మెకానిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వీళ్ళే రిపేర్ చేసుకుంటారనమాట. మీ బండికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా అసలు ముందుగానే బండికి రిపేర్ ఏమీ లేకుండానే వీళ్ళు చేసి పెడతారు రిపేర్లు. మీరు తీసుకున్న తర్వాత మీకు ఏమైనా చిన్న చిన్న రిపేర్లు అనిపించినా చేసిస్తారు. అలాగే ఇంజిన్లో ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే వన్ మంత్ లోపు కానీ తీసుకొచ్చినట్లయితే వీళ్ళు మీకు బండే మార్చిస్తారు, ఏది ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోకుండా.